ఇప్పటికే రైల్వేకి సంబంధించి ఎక్కువగా అందరూ యూజ్ చేసేది IRCTC app అయితే యూజ్ చేస్తూ ఉంటారు, వెబ్సైట్ కానీ, దాని ద్వారానే ఆన్లైన్ టికెట్ బుకింగ్ లేదంటే ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం ఇవన్నీ. ఇప్పుడు తాజాగా కొత్తగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది రైల్ వన్ అనే యాప్ని తీసుకొచ్చింది. ఈ రైల్ వన్ యాప్ ఇప్పుడు సిద్ధమైపోయింది. దీని ద్వారా ప్రయాణికులకు అన్ని సేవలను కూడా సులువుగా అందుబాటులో ఉంచేందుకే ఈ రైల్ వన్ యాప్ను రూపొందించామంటూ రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. ఢిల్లీలోని ఇండియా హబీబాట్ సెంటర్లో రైల్వే ఇన్ఫర్మేషన్ సిస్టమ్ 40వ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటైన కార్యక్రమం ఈ యాప్ ఓపెనింగ్కి వేదికైంది. రిజర్వేషన్, అలాగే ప్లాట్ఫామ్ టికెట్లు, లైవ్ ట్రైన్ స్టేటస్, అలాగే ఫిర్యాదులు, ఫుడ్ బుకింగు, కూలీల బుకింగ్స్, ట్యాక్సీ బుకింగు ఇలాంటి సౌకర్యాలన్నీ కూడా దీని ద్వారా అందుకోవచ్చు. ఈ యాప్ అన్రిజర్వ్డ్ ప్లాట్ఫామ్ టికెట్లను, అంటే అన్రిజర్వ్డ్ అలాగే ప్లాట్ఫామ్ టికెట్లను 3% డిస్కౌంట్తో పొందే అవకాశం ఉంటుందండి ఈ యాప్ ద్వారా. సింగిల్ సైన్ ఆన్ చేసేలాగా ఎంపిన్ బయోమెట్రిక్తో లాగిన్ సౌలభ్యం సైతం ఉంది. ఎంక్వైరీ చేయాలనుకునే వారు సైతం గెస్ట్ లాగిన్లోకి వెళ్ళి ఫోన్ నెంబరు, ఓటీపీతో వివరాలు తెలుసుకోవచ్చు. ఈ యాప్ ఆండ్రాయిడ్ అలాగే ప్లే స్టోరు, iOS app స్టోర్లో కూడా అందుబాటులో ఉంటుంది. ఇప్పటికే ఉన్న IRCTC ఖాతాల ద్వారా కూడా రైల్ వన్లోకి లాగిన్ కావచ్చు. అందులో రిజర్వ్డ్ టికెట్లు IRCTC server ద్వారానే బుక్ అవుతాయి. ఇతర ప్రైవేట్ యాప్లు కూడా దీనిలో భాగస్వామిగా ఉన్నాయి. మొత్తానికి ఈ రైల్ వన్ యాప్ అనేది కనుక డౌన్లోడ్ చేసుకుంటే ఇంకేమీ అవసరం లేదు. కంప్లీట్గా ఇది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన, అందుబాటులో తీసుకొచ్చిన యాప్.